Hi, welcome to SIRIMANOJ YouTube channel. ఇప్పుడు మేమైతే మా చేనులోకి వెళ్తున్నామండి. నా పెళ్ళైనాక ఫస్ట్ సారి మా చేను చూడడానికి వెళ్తున్నాము. నేను, మా ఆయన, మా మరిది, మా నాన్నమ్మ, మా తాతయ్యతో కలిసి వెళ్తున్నాము. చేను అంటే మిరప తోట అండి. ఇటు సైడ్ పత్తులు, మిరప తోట అన్నీ వేస్తారు. మేము మా మిరప తోటకి వెళ్తున్నాం. అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ ఎడ్ల బండి మాదే. ఇక ఇలా మా తాతయ్య, మా నాన్నమ్మతో మా ఆయన కలిసి వస్తున్నాడు. నేను వీడియో తీస్తూ ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ కనిపించే రెండు ఎడ్లు ఉన్నాయి కదా, రాముడు, భీముడు, ఆ ఎడ్ల పేర్లు అవి మావే. ఇక్కడికి మా మామయ్య కాంటా పట్టుకొని వస్తున్నాడు. ఇప్పుడు కైకిలోలకి మిరపకాయలు ఇవ్వాలి కాబట్టి ఆ కాంటాను పెడుతున్నాడండి. ఇలా దీనిపైన జోకి వాళ్ళకి మిరపకాయలు కైకిలు పరంగా ఇస్తారు. అక్కడ నుంచి కైకిలోలు వస్తున్నారు, కనిపిస్తున్నారు కదా మీకు. ఇది మా మిరప తోట అండి. ఈసారి మిరప తోటలు అస్సలు బాగాలేవు, పాడైపోయినాయి. ఇంకో ఫస్ట్ టైం వేరాము, నెక్స్ట్ టైం కూడా వేరడానికి వస్తుందో కూడా చెప్పలేము. ఇలా ఇక మా ఆయనతో ఒక సెల్ఫీ దిగుదామని ఇట్లా ట్రై చేసిన, హాయ్ చెప్పమంటే అస్సలు చెప్తలేడు. ఇప్పుడు చెప్పాడు హాయ్ అని. ఇప్పుడు కైకిల్లోకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళే సంచులలో తీసుకుంటున్నారు మిరపకాయలని. ఇలా జోకి మిరపకాయలు అయితే ఇచ్చేస్తాం వాళ్ళకి. మా అత్తమ్మ మామయ్య కలిపి జోకుతున్నారు. తర్వాత మేము ఎడ్ల బండి అయితే కట్టేసుకొని ఇంటికి రెడీ అయిపోయినాం. ఇది ఆవాల చెట్టు. మా చేనులో ఆవాలు కూడా అక్కడక్కడ వేసుకుంటాం చెట్లని. తర్వాత నేను మా ఆయన అలా కచ్చరం మీద ఇలా వెళ్ళాము. మధ్యలో బంతిపూలు ఉన్నాయి, బంతిపూలు తెంపడానికని. ఇప్పుడైతే నేను బంతిపూలు తెంపుతున్నాను. చాలా బాగున్నాయి బంతిపూలు కూడా, రెడ్ కలర్, ఎల్లో కలర్ బంతిపూలు. రేపు మేము జాతరకి వెళ్తున్నాం, అందుకు యూజ్ అవుతామని తెంపుతున్నాను. ఇలా ఆ బంతిపూలన్నీ తెంపి ఇట్లా బుట్టలో వేసుకున్నానండి. బుట్ట నిండా నింపేశాను. ఇంకా ఈ బంతిపూలను పట్టుకొని కష్టంలో ఇంటికి వెళ్దామని చూస్తున్నాను. అక్కడ కచ్చరం కనిపిస్తుంది చూడండి, దాంట్లో ఇంటికి వెళ్తాను ఇప్పుడు. కథం కష్టం అయితే ఎక్కేసాను. ఇలా మా మరిది తీసుకెళ్తున్నాడు నన్ను కష్టంలో. మా ఆయన వెనుక నుండి వీడియో తీస్తున్నాడు. ఇలా వెళ్ళిపోతున్నాను ఇంటికి కష్టంలో. చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళాను, తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను. ఒక సంతోషం వచ్చేసింది నా మొహంలోకి. ఇలా ఎడ్ల కట్టం వెళ్తుంది. ఇవైతే అందరివి ఇట్లా బంటాలాగా వేసుకొని మిరపకాయలు ఎండబెడుతున్నారు. ఈసారి మిరప తోటలు ఏం బాగాలేవండి.
ఇలా నేనైతే ఒకరోజు చేనులో హ్యాపీగా గడిపేసి వచ్చేసాను. Please watch and share and subscribe my channel.